నమస్తే అండి, welcome to my channel. ఈరోజు టమాటా మెంతి కూర అండి, చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి, ఈ విధంగా స్టవ్ మీద కడాయించి కాస్త ఆయిల్ వేసి, అలాగే కాస్త ఆవాలు, పెద్ద ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. చూడండి, ఈ ఉల్లిపాయలకి కొద్దిగా జీలకర్ర, అలాగే నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, అలాగే కొద్దిగా సాల్ట్ వేసి వీటిని బాగా వేపుకోవాలి. బాగా పండిన రెండు లేక మూడు టమాటాలు తీసుకొని, అంటే మీడియం సైజ్ టమాటాలండి, సన్నగా కట్ చేసి ఇలా వేసుకొని చిటికెడు పసుపు వేసి ఈ టమాటా ముక్కలంతా బాగా మగ్గే వరకు కాస్త మూత పెట్టాలి. తర్వాత మనం ఇందాక మెంతాకును కాస్త శుభ్రం చేసి ఇలా వాష్ చేసి పక్కన ఉంచుకోవాలి. కావాలంటే మీకు సన్నగా తరుక్కోవచ్చండి. చూడండి, సన్నగా తరిగి పక్కన ఉంచుకోవాలి. టమాటాలు చూడండి బాగా మగ్గిపోయాయి కదా. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడ కారము, అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి తీసుకొని కాస్త వేసి సన్న మంట పైన వేపుకోవాలి. ఇలా ఆయిల్లో వేపేటప్పుడే కాస్త వాటర్ వేసుకుంటూ కొద్ది కొద్దిగా ఇలా వేపే వేపుకోవాలండి. చూడండి, ఇలా కారం వేగిన తర్వాత మనం ఇందాక కడిగి ఉంచుకున్న మెంతాకండి, ఇది మెంతాకు సన్నగా తరిగైనా వేసుకోవచ్చు. అలాగే మెంతికూర కూరకు సరిపడా సాల్టు వేసేస్తున్నాను. చూడండి, ఈ ఆకు ఉడకటానికి కాస్త వాటర్ తీసుకొని కొద్దిసేపు మగ్గనిస్తే చాలండి. చూడు, ఆకు ఉడికిందంటే మీరు పులుపు తినే వాళ్ళైతే కాస్త చింతపండు పులుసు కూడా వేసుకుంటే ఇంకా బాగుంటుందండి.